Praise the Lord. మీకందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేస్తూ ఉంటున్నాను. గడిచిన కొద్ది రోజులు మనం యేసు ప్రభు చేసిన అద్భుతాల గురించి మనం ధ్యానించుకుంటూ వస్తున్నాం. మరి ఈరోజు ప్రత్యేకంగా మరి పునరుత్థానం తర్వాత మరి జరిగినటువంటి ఒక అద్భుతం గురించి మనం ధ్యానించుకోబోతున్నాం. ఏమిటా అద్భుతం, ఏమి జరిగింది అనేటువంటి విషయానికి వస్తే అపోస్తల కార్యం 3వ అధ్యాయంలో ఉన్నటువంటి ఈ యొక్క అద్భుతాన్ని మనం ధ్యానించుకోబోతున్నాం. ఈ యొక్క అద్భుతం శిష్యుల ద్వారా జరిగినప్పటికీ ఇక్కడ అనేకమైన లోతైన సత్యాలను మనం నేర్చుకోవచ్చు. అవేమిటో మనం ఈ యొక్క అద్భుతం ద్వారా నేర్చుకుందాం. ముందుగా చిన్న ప్రార్థన చేసుకుని ఈ యొక్క అద్భుతాన్ని ధ్యానించుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సజీవలోకంలో నిలబెట్టిన తండ్రి, నీకు స్తోత్రములు. ఈ ఉదయకాల సమయాన్ని నీ పాద సన్నిధికి చేరాం. ఇదిగో తండ్రి, నీ యొక్క అద్భుత కార్యాన్ని ప్రభావ మేము ధ్యానించుకోబోతుండగా వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. లోతైన సత్యాలను అర్థం చేసుకున్న కృపను మాకు దయచేయమని మా ప్రభు రక్షణ యేసుక్రీస్తును అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అది మధ్యాహ్నం 3 గంటల సమయం. యూదుల ప్రార్థనా వేళ కావడంతో పేతురు మరియు యోహాను అనే ఇద్దరు శిష్యులు యెరూషలేముని గొప్ప దేవాలయానికి నడుచుకుంటూ వెళ్తూ ఉన్నారు. వారు దేవాలయపు ప్రాంగణములకు అడుగుపెట్టే ముందు శృంగారం అని పిలువబడే అందమైన ద్వారం వద్దకు చేరుకున్నారు. అక్కడ రోజు ఒక దృశ్యం కనబడేది. పుట్టినప్పటి నుండి నడవలేని ఒక కుంటివాడు ఉండేవాడు. మందిరానికి వచ్చే భక్తులను భిక్షం అడగటానికి కొందరు అతన్ని ప్రతిరోజు ఆ ద్వారం వద్దకు మోసుకొచ్చి ఉంచేవారు. పేతురు యోహాను దేవాలయానికి వెళ్ళబోతుండగా ఆ కుంటివాడు వారిని చూసి భిక్షం పెట్టమని అడిగాడు. వారు అతని వైపు నిశితంగా చూశారు. మా వైపు చూడు అని పేతురు అన్నాడు. వారొద్ద ఏదైనా దొరుకుతుందేమని ఆశతో ఆ కుంటివాడు వారిపై దృష్టి పెట్టాడు. అప్పుడు పేతురు బలంగా ఆత్మవిశ్వాసంతో ఇలా అన్నాడు, వెండి బంగారములు మా యొద్ద లేవు, కానీ నాకు కలిగినది నీకు ఇచ్చుచున్నాను. నజరేయుడైన యేసుక్రీస్తు నామమున నడువుము అంటూనే పేతురు తడబాటు లేకుండా మనిషి కుడి చేయి పట్టుకుని పైకి లేవనెత్తాడు. ఆ క్షణంలో అద్భుతం జరిగింది. అతని పాదములు చీలమండలు వెంటనే బలం పొందాయి. పుట్టుకతోనే నడవలేని ఆ మనిషి ఎవరి సహాయం లేకుండా ఒక్కసారిగా దిగ్గున లేచి నిలబడ్డాడు. అతను నడవడం మొదలుపెట్టాడు. సంతోషంతో గెంతులు వేశాడు. దేవుని స్తుతిస్తూ పాటలు పాడుతూ ఆ ఇద్దరు శిష్యులతో పాటు దేవాలయంలోనికి వెళ్ళాడు. దేవాలయంలో ఉన్న ప్రజలందరూ ఈ సంఘటన చూసి ఆశ్చర్యపోయారు. ప్రతిరోజు శృంగార ద్వారం వద్ద కూర్చుని భిక్షమడిగే కుంటివాడు వీడేనని వారు గుర్తించారు. అతను నడవడం, గంతులు వేయడం, దేవుని స్తుతించడం చూసి వారంతా విస్మయంతో నిండిపోయి పరవశులైపోయారు. యేసుక్రీస్తు నామంలో పేతురు చేసిన ఈ అద్భుత కార్యం ఆ రోజు యెరూషలేములో గొప్ప సాక్ష్యంగా నిలిచింది. ఈ అద్భుతాన్ని మనం అపోస్తుల కార్యం 3వ అధ్యాయం మొదటి నుంచి 10 వచనంలో చూడగలం. ప్రియమైనటువంటి దేవుని కుమారుడా, కుమార్తె, మరి ఈ అద్భుత కార్యం ద్వారా మనం నేర్చుకోవాల్సినటువంటి కొన్ని విషయాలను ఉంటాయి. అవేంటో మనం చూద్దాం. అపోస్తుల కార్యం 3వ అధ్యాయం మొదటి వచనంలో పేతురు మరియు యోహాను దేవాలయానికి వెళ్ళటానికి ఎంచుకున్న సమయం కేవలం యాదృచ్ఛికం కాదండి. ఇది యూదుల సాంప్రదాయంలో ఒక పవిత్రమైన మరియు నిర్దిష్టమైన ప్రార్థనా సమయం. పురాతన యూదుల ఆచారం ప్రకారం ప్రతిరోజు 3 ప్రధాన ప్రార్థనా సమయాలు ఉండేవి. ఒకటి ఉదయం 9 గంటలకు, అది 3వ గంట అంటారు, అంటే ఉదయం బలి సమయం అన్నమాట. మధ్యాహ్నం 12 గంటలు, అది 6వ గంట అంటారు, సాధారణ ప్రార్థనా సమయం. మధ్యాహ్నం 3 గంటలు అంటే 9వ గంట, సాయంత్రం బలి మరియు ప్రార్థనా సమయం. పగలు 3 గంటలకు అంటే రోమన్ లెక్క ప్రకారం లేదా మనం ఇప్పుడు వాడే లెక్క ప్రకారం మధ్యాహ్నం 3 గంటలు. ఈ సమయాన్ని 9వ గంట అని కూడా పిలిచేవారు. ఈ 9వ గంట అంటే మధ్యాహ్నం 3 గంటల సమయానికి క్రైస్తవ విశ్వాసంలో ఒక ప్రత్యేకమైన ఆధ్యాత్మిక ప్రాముఖ్యత కూడా ఉంది. యేసుక్రీస్తు ప్రభు శిలువపై మరణించిన సమయం కూడా ఇదే. మార్కు సువార్త 15వ అధ్యాయం 34 నుండి 30 వచనాలు చదవండి, అక్కడ మనకు విషయం అర్థమవుతుంది. ఈ సమయం యేసు ప్రభు చేసిన త్యాగాన్ని మరియు ఆయన ద్వారా పొందిన విమోచనను గుర్తు చేస్తుంది. శృంగారపు దేవాలయం అనేది యెరూషలేములోని దేవాలయాన్ని గురించి ప్రస్తావించినప్పుడు బైబిల్లో ప్రముఖంగా కనిపించే ఒక ప్రదేశం. గ్రీకు బైబిల్ ఈ ద్వారమును హొరాయా పులే అని పేర్కొన్నారు. దీనికి అర్థం అందమైన ద్వారం లేదా శృంగార ద్వారం. ఈ ద్వారం దేవాలయపు వెలుపలి ప్రాంగణం నుండి లోపలి స్త్రీల ప్రాంగణములకి లేదా యూదుల ప్రాంగణములకి వెళ్లే మార్గంలో ఉండేదని పండితులు నమ్ముతారు. ఈ శృంగార ద్వారానికి ఆ పేరు రావడానికి ముఖ్య కారణం దాని అద్భుతమైన నిర్మాణ శైలి మరియు గొప్పతనం. ఈ ద్వారం ప్రధానంగా హేరోదురాజు దేవాలయాన్ని విస్తరించినప్పుడు నిర్మించబడినదని భావిస్తున్నారు. చరిత్రకారుడు జోసెఫస్ ఈ ద్వారం గురించి వ్రాస్తూ ఇది దేవాలయ ప్రాంగణంలో ఉన్న 10 ద్వారాల్లో అత్యంత అద్భుతమైనదని పేర్కొన్నాడు. మిగిలిన ద్వారాలు ఇత్తడితో లేదా వెండి పూతతో చేయబడితే శృంగారం ద్వారం కొరింత్ అనే అత్యంత విలువైన మరియు మెరిసే లోహంతో చేయబడింది. ఇది భారీగా ఎంతో నైపుణ్యంతో చెక్కబడి సూర్యకాంతి పడినప్పుడు మెరిసిపోయే విధంగా ఉండేదని చెప్తారు. అందుకే దీనిని అందమైన శృంగార ద్వారం అని పిలిచేవారు. పేతురు మరియు యోహాను అద్భుతం చేయటానికి వెళ్ళలేదు. వారు ప్రార్థనా కాలమున దేవాలయమునకు వెళ్లారు. ఇది అపోస్తుల కార్యం 3వ అధ్యాయం మొదటి వచనం చూస్తే మనకు అర్థమవుతుంది. దేవుని శక్తిని అనుభవించాలంటే మనం ముందుగా దేవుని వెతకటానికి మరియు ఆయనతో సన్నిహితంగా ఉండటానికి ఒక సమయం అంటూ కేటాయించాలి. ప్రార్థన అనేది దేవుని శక్తిని మన జీవితంలో తీసుకొచ్చే మార్గం. పేతురు వెండి బంగారం నా యొద్ద లేవు, కానీ నాకు కలిగినదే నీకిచ్చుచున్నానని చెప్పాడు. ఆ కుంటివాడు డబ్బు ఆశించాడు, కానీ పేతురు శాశ్వతమైన స్వస్థతనిచ్చాడు. లౌకిక సంపద తాత్కాలిక అవసరాలను మాత్రమే తీర్చగలదు, కానీ యేసుక్రీస్తు నామములోని శక్తి జీవితాలనే సంపూర్ణంగా మార్చగలదు. మన వద్ద ఉన్న అతి గొప్ప సంపద డబ్బు కాదు, క్రీస్తుపై విశ్వాసమే. నజరేయుడైన యేసుక్రీస్తు నామమున నడుము అని పేతురు ఆదేశించాడు కదా. పేతురు తన సొంత శక్తితో కాక యేసుక్రీస్తు అధికారంతోనే ఈ అద్భుతాన్ని చేశాడు. క్రైస్తవులుగా మనం చేసే ప్రతి సేవ, ప్రార్థన మరియు కార్యము మన సొంత సామర్థ్యం ద్వారా కాక యేసునామం ద్వారానే జరుగుతుంది. మన బలం ఆయనలోనే ఉందని నమ్మాలి. దేవుడు మనకు కార్యాన్ని చేయమని ప్రేరేపించినప్పుడు మనం సందేహించకుండా విశ్వాసంతో కూడిన క్రియ చేయాలి. దేవుని వాక్యానికి మరియు పరిశుద్ధాత్మ ప్రేరణకు తక్షణ విధేయత అవసరం.
దేవుడు మన జీవితంలో అద్భుతాలు చేసినప్పుడు లేదా మనల్ని ఆశీర్వదించినప్పుడు దాని ఫలితం ఆయనను ఘనపరచడంలో మరియు జీవితాంతం ఆయనను స్తుతించడంలో ఉండాలి. కృతజ్ఞతతో కూడిన ఆరాధన అనేది దేవుని పనికి సహజమైన ప్రతిస్పందన. ఈ అద్భుత కార్యంలో కూడా ఆ కుంటివాణ్ణి మరి పేతురు లేచి నడవమని చెప్పినప్పుడు అతను లేచి నడవడమే కాదు, గెంతులేయడమే కాదు, చేసిన మొట్టమొదటి పని ఏంటంటే గెంతులు వేయడం, దేవుని స్తుతించటం. ప్రియమైనటువంటి దేవుని కుమారుడా, మరి ఎన్నోసార్లు ఎన్నో అద్భుతాలు మన జీవితంలో దేవుడు చేస్తూనే ఉన్నాడు కదా. చేసినప్పుడు ఎంతమంది కృతజ్ఞత చెల్లిస్తున్నాం? కృతజ్ఞత చెల్లించటం అంటే ఏదో కానుకిచ్చి ఏదో మందిరానికి వెళ్ళిపోయి చేసేది అంటారు. కృతజ్ఞతగా చేయటం అని అంటే ఏదో నాకు ఈ మేలు చేశాడు కాబట్టి ఏదో ఈ కానుకిస్తున్నాను అన్నట్టుగా ఉంటుంది. అది కాదు కదా. అలాంటి దాన్ని నిజంగా మరి కృతజ్ఞత అంటారా? కృతజ్ఞత అంటే దేవుడు చేసిన అద్భుతాన్ని బట్టి ఆయనకు నమ్మకంగా జీవించటమే. కృతజ్ఞత కలిగి ఉండటం అంటే వాక్యానుసారమైన జీవితాన్ని గడపడమే. కృతజ్ఞత కలిగి జీవించటం అంటే ఈ లోకంలో దేవుని కంటే దేనిని కూడా ఎక్కువ ప్రేమించకుండా ఆయననే ప్రేమించేలా జీవించటమే నిజమైన కృతజ్ఞత అనేది. కృతజ్ఞత అంటే ఏదో మాటలతో చెప్పేది కాదు, లేకపోతే పాటలతో స్తుతించి ఘనపరిచేది కాదు. కానీ కృతజ్ఞత అంటే ఆయనకు విధేయత కలిగి జీవించటమే నిజమైన కృతజ్ఞతకు అర్థం ఉంటుంది. కాబట్టి వాక్యం వింటున్నటువంటి ప్రియ దేవుని కుమారుడా, నీ జీవితంలో కూడా ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు నీ ప్రవర్తన ఎలా ఉందో ఒకసారి చూడు. దేవుడి దినం అడుగుతున్నాడు, ఎన్నోసార్లు ఎన్నో అద్భుతాలు చేశాను నీ జీవితంలో, అయితే నువ్వు దేవునికి కృతజ్ఞత కలిగి ఉన్నావా? వాక్యానుసారమైన జీవితాన్ని గడుపుతున్నావా? ఎన్నోసార్లు వాక్యం ద్వారా హెచ్చరిక చేసినప్పుడు నువ్వు ఎక్కడ ఉంటున్నావు? ఇదిగో ఆ యొక్క కుంటివాడు దేవుని మందిరం బయట ఉన్నాడు, ఇప్పుడు స్తుతిస్తూ మందిరం లోపల అడుగు పెడుతున్నాడు. మరి నీ నా పరిస్థితి ఏమిటి? ఆలోచించండి. మనం ఎక్కడ ఉంటున్నాం? దేవుడు మేలు చేసిన తర్వాత మేలు కొద్ది వారాలు మందిరానికి వస్తారు, తర్వాత ఎక్కడుంటారో తెలియదు. అదేమంటే అదే రోజు అన్ని పనుల గురించి మాట్లాడుకుంటారు. ఆలోచించండి, ఇదేనా కృతజ్ఞత చెల్లించడం అంటే? దేవునికి కృతజ్ఞత చెల్లించటం ఈ విధంగానైనా? కృతజ్ఞుల కంటే దేవునికి నమ్మకస్తులుగా ఉండండి. దేవుడు చేసిన మేలును బట్టి ఆయనకు నమ్మకస్తులుగా జీవిస్తూ ఆయన నామాన్ని ఘనపరిచే వారంగా ఉందాం. దేవుడు అట్టి కృపను మనకు దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ అద్భుతమైన బైబిల్ వచనాల ద్వారా మాతో మాట్లాడినందు బట్టి నీకే కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. ప్రభా, పేతురు యోహాను ద్వారా ఆ కుంటివానికి నువ్వు చూపిన అద్భుత శక్తిని బట్టి నిన్ను స్తుతిస్తున్నాం. ప్రభా, ఆ కుంటివాడు డబ్బు ఆశించినప్పుడు పేతురు వెండి బంగారం నా యొద్ద లేవు, కానీ నాకు కలిగినది నీకిచ్చుచున్నానని చెప్పినట్లుగా మేము కూడా లోక సంబంధమైన వాటిపై కాక నీ ఆత్మ సంబంధమైన శక్తిపై దృష్టి పెట్టేలా మాకు సహాయం చేయండి. మాకు కలిగిన అత్యంత గొప్ప సంపద నజరేయుడైన యేసు క్రీస్తు నామమే అని తెలుసుకునేలా జ్ఞానం దయచేయండి. మేము కూడా ఆ నామం ద్వారా ఇతరుల జీవితాలలో మార్పును తీసుకురావడానికి, బలహీనులకు సహాయం చేయడానికి మరియు మా పరిసరాల్లోని నీ సత్యానికి ధైర్యంగా సాక్షులుగా నిలబడటానికి కావలసిన శక్తిని, ధైర్యాన్ని ప్రసాదించండి. మా ప్రతి అవసరతను, మా ప్రతి బలహీనతను నువ్వు చూస్తున్నావని విశ్వసిస్తున్నాం. ఈరోజు మేము నేర్చుకున్న పాఠాలను మా హృదయంలో భద్రపరుచుకుని నీ ఘనత కొరకు జీవించటానికి మాకు సహాయం చేయమని వేడుకుంటున్నాం.
మా చివరి శ్వాస వరకు నీకు కృతజ్ఞత కలిగి జీవించే భాగ్యాన్ని అనుగ్రహించండి. వాక్యానుసారమైన జీవితాన్ని గడుపుటకు కృప దయచేయండి. అయా తండ్రి, నిన్ను ఆరాధించే వారంగా తండ్రి నీకు మాత్రమే మా హృదయంలో చోటిచ్చి అయా తండ్రి నడిచే వారంగా మాకు నీ కృప దయచేయమని అడుగుచున్నాం. అయా మా సొంత శక్తితో బలంతో మేము ఏమీ చేయలేం, నీ ఆత్మ సహాయాన్ని అడుగుచున్నాం ప్రభా. అయా తండ్రి కృప చూపించమని అడుగుచున్నాం. తండ్రినైనా కనికరం చూపించమని అడుగుచున్నాం. ఈ క్షణం వరకు చూపుతో, మాటతో, తలంపుతో, క్రియతో తెలిసి తెలియక చేసిన ప్రతి పొరపాటును, తప్పిదమును దయతో మన్నించమని వేడుకుంటున్నాం. సమస్తము ప్రభా నీ పాదాల చెంత పెడుతున్నాం, మమ్మల్ని తగ్గించుకుంటున్నాం, నిన్ను మాత్రమే చేస్తూ ఎన్నప్పుడు మా ప్రభు రక్షణ యేసు క్రీస్తుని అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.